హాయ్ అండి, ఈరోజు మనకి స్టేట్ హైవే ఫేసింగ్ పదిహేను ఎకరాల యాభై సెంట్ల కొబ్బరి తోట సేల్కి రావడం జరిగిందండి. బిట్ చాలా బాగుందండి. కార్నర్ బిట్ అండి. ఒకవైపు మట్టి రోడ్డు, మరొక వైపు వచ్చేసి స్టేట్ హైవే ఫేసింగ్ అండి. ఈ ల్యాండ్లో వచ్చేసి నాలుగు బోర్లు ఉన్నాయండి. ఇది మరొక వైపు మట్టి రోడ్డు అండి. ఈ ల్యాండ్ చుట్టూరు రాయి ఫెన్సింగ్ అయితే ఐదు వరుసల లెక్క వేసేసారండి. కొబ్బరి మంచి కాపు మీద ఉందండి, మంచి పొజిషన్లో ఉందండి. చాలా బాగుంది కొబ్బరి అయితే. టోటల్గా డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేశారండి. ఈ ల్యాండ్లో నాలుగు బోర్లు ఉన్నాయండి. కాకపోతే మూడు బోర్లు వాటర్ సరిపోతున్నాయండి. మూడింటికి మోటార్లు ఫిట్ చేసి రన్నింగ్లో ఉన్నాయి. ఒకదాన్ని అయితే అట్లనే పక్కన ఉంచేశారు. సిక్స్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫార్మర్ అయితే సపరేట్గా పెట్టించారంటండి ఈ బిట్టు కోసమే. ఇది రెండవ బోర్ అండి. ఇంకొక రెండు బోర్లు చూపించలేకపోతున్నాం. సిక్స్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫార్మర్ పెట్టించారు కానీ వీళ్ళు నాలుగు మూడు బోర్లే వాడుతున్నారండి. ఇంకెన్ని బోర్లను వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే వేసిన నాలుగు బోర్లలోనే ఒక బోర్ ఖాళీగా ఉంటుందండి. కాయలు చాలా బాగున్నాయండి. మంచి పొజిషన్లో ఉంది తోట అయితే. మంచి సైజు వస్తున్నాయండి కాయలు, మంచి కాపు మీద ఉంది. వీళ్ళైతే ఈ బిట్టు కాస్ట్ వచ్చేసి నలభై రెండు లక్షలుగా చెప్తున్నారండి. కొద్దిపాటి నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ యొక్క అడ్రస్ వచ్చేసి Telangana state, Khammam district, near by Sathupalli ఉంటుందండి. డాక్యుమెంట్స్ అంతా వెరీ క్లియర్ అండి. Thank you all.